నమస్కారం. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో జరిగిన ఒక విషాద సంఘటన గురించి మాట్లాడుకుందాం.
అవును, వినడానికే చాలా బాధగా ఉంది.
ఒక మహిళ లావణ్య గారు ప్రమాదంలో మరణిస్తే ఆమె అంత్యక్రియలు జరగడానికి 2 రోజులు పట్టిందట. కారణం కట్నం వివాదం.
నిజమే, ఇది చాలా సున్నితమైన విషయం. మరణం సంభవించినప్పుడు కూడా ఇలాంటి గొడవలా?
అవును, కట్న వివాదంతో అంత్యక్రియల ప్రతిష్టంభన అని వార్తల్లో వచ్చింది. అసలు గొడవ నేపథ్యమేంటి? అంటే ఏం జరిగిందక్కడ?
విషయమేంటంటే, మరణించిన లావణ్య గారు కొంతకాలంగా పుట్టింట్లోనే ఉంటున్నారు.
ఓ, భర్త దగ్గర కాకుండా?
అవును. దురదృష్టవశాత్తు జరిగిన యాక్సిడెంట్లో లావణ్య గారితో పాటు వాళ్ల నాన్నగారు కూడా చనిపోయారు.
అయ్యో, ఒకేసారి ఇద్దరా?
అవును. ఈ పరిస్థితుల్లోనే లావణ్య గారి కుటుంబ సభ్యులు పెళ్లి టైంలో ఇచ్చిన కట్నం, అంటే ఒక 50 లక్షల రూపాయలు, ఇంకా బంగారం తిరిగి ఇచ్చేయాలని భర్త సురేష్ వాళ్ల కుటుంబాన్ని డిమాండ్ చేశారు.
ఇలాంటి టైంలో కట్నం డబ్బులు అడగడమా? చాలా ఆశ్చర్యంగా ఉంది మరి. దీనివల్ల అంత్యక్రియలు ఎలా ఆగిపోయాయి?
లావణ్య గారి బంధువులు చాలా గట్టిగా పట్టుబట్టారు. మీరు ఆ డబ్బు బంగారం ఇవ్వకపోతే లావణ్య డెడ్ బాడీతో సురేష్ ఇంటి ముందు ధర్నా చేస్తాం అని వార్నింగ్ ఇచ్చారట.
అమ్మో, అంత తీవ్రంగానా?
అవును. దాంతో టెన్షన్ పెరిగింది. ఇది ఊహించిన సురేష్ వాళ్ల నాన్నగారు ముందే పోలీసులకు చెప్పడంతో వాళ్ళొచ్చారు.
పోలీసులు వచ్చాక కూడా గొడవ ఆగలేదా? 2 రోజులు బాడీని ఉంచాల్సి వచ్చిందంటే?
పోలీసులు రావడంతో ఆ ధర్నా ప్రయత్నమైతే ఆగింది. కాని అసలు సమస్య, అంటే ఆ కట్నం డబ్బుల వివాదం, అది అప్పటికప్పుడు తెగలేదు.
సరే.
దాంతో చేసేది లేక మృతదేహాన్ని అక్కడ ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్లి అంబులెన్స్లో ఫ్రీజర్ ఉంటుంది కదా, అందులో పెట్టారు.
అవునవును,
శుక్రవారం, శనివారం 2 రోజులు అంత్యక్రియలు జరగలేదు.
వింటుంటేనే చాలా కష్టంగా ఉంది. చనిపోయిన మనిషిని అలా ఫ్రీజర్లో ఉంచి బంధువులు గొడవ పడటం. ఇంతకీ ఈ ప్రతిష్టంభన ఎలా వీడింది? ఎవరు సాల్వ్ చేశారు?
అక్కడే అసలు విషయం. ఊళ్ళో పెద్ద మనుషులుంటారు కదా, అంటే ఇరు వర్గాలకి తెలిసినవాళ్లు.
ఆ. అవును.
వాళ్ళు కల్పించుకుని ఇరు కుటుంబాలతో మాట్లాడారు. సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించారు. ఇది మన దగ్గర మామూలే కదా, కొన్నిసార్లు చట్టం కంటే ఇలాంటి మధ్యవర్తిత్వాలే పనిచేస్తాయి.
ఆ చర్చల్లో ఏం తేలింది? 50 లక్షలు అడిగారు కదా, మరి ఎలా రాజీకొచ్చారు?
చాలాసేపు చర్చలు జరిగాయట. చివరికి ఒక ఒప్పందానికొచ్చారు. తీసుకున్న 50 లక్షల కట్నంలో 20 లక్షలు తిరిగివ్వడానికి సురేష్ వాళ్ల ఫ్యామిలీ ఒప్పుకుంది.
ఓ, అంటే 20 లక్షల దగ్గర సెటిలైందనమాట.
అవును. ఆ డబ్బులు తిరిగి ఇవ్వడానికి ఒప్పుకున్నాకే వివాదం సద్దుమణిగింది. బహుశా పరువు, ప్రతిష్టలు, సామాజిక ఒత్తిడి కూడా పనిచేసుండొచ్చు.
అంటే ఆ 20 లక్షల ఒప్పందం అయ్యాకే లావణ్యగారి అంత్యక్రియలు జరిగాయా?
అవునండి. ఆ ఒప్పందం తర్వాతే లావణ్యగారి బంధువులు మృతదేహాన్ని తీసుకుని వెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు.
అలా ఆ 2 రోజుల ఉద్రిక్తత ముగిసింది.
మొత్తానికి చూస్తే ఒక మనిషి చనిపోయాక కూడా ఈ కట్నం సమస్య ఎంత తీవ్రమైన గొడవలకు దారితీస్తోందో అర్థమవుతోంది. పెద్దల జోక్యంతో తాత్కాలికంగా పరిష్కారం దొరికినా ఆ 20 లక్షలు ఇస్తానన్నాకే అంత్యక్రియలు జరగడమనేది ఆలోచించాల్సిన విషయం.
నిజమే. కట్నమనేది మన సమాజంలో ఎంత లోతుగా పాతుకుపోయిందో ఇది చూపిస్తుంది. అదే సమయంలో ఇలాంటి వివాదాలు వచ్చినప్పుడు పెద్దల జోక్యం పనిచేస్తుంది, కానీ దానికి పరిమితులున్నాయి. ఇదొక రకంగా తాత్కాలిక పరిష్కారమే కదా?
అవును. ఈ సంఘటన చాలా ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే కేవలం చట్టాలుంటే సరిపోతుందా, లేక సమాజంలో మార్పు రావాలా? కట్నం పేరుతో జరిగే ఇలాంటి బాధాకరమైన సంఘటనలకు అసలైన పరిష్కారం ఎక్కడుందో శ్రోతలు కూడా ఆలోచించాలి.